ఓం నమఃశివాయ. ఈరోజు మనం శివుని చేతిలోని పవిత్రమైన త్రిశూలం గురించి మాట్లాడుకుందాం. అది కేవలం ఒక ఆయుధం కాదు, అది ఒక దివ్య శాస్త్రం, ఒక లోతైన సందేశం మరియు మనిషి జీవనానికి మార్గదర్శనం చేసే దిక్సూచి. ఒకసారి దేవతలు, ఋషులు, అసురులు, మానవులు అందరూ ఒకే సమస్యతో శివుడి వద్దకు వచ్చారు. ప్రభూ, మనస్సు ప్రశాంతం కాదు, భవిష్యత్తు భయం, గతపు పశ్చాత్తాపం, వర్తమానపు కలవరము మనశ్శాంతిని భగ్నం చేస్తున్నాయి. దీనికి మీరు పరిష్కారం చూపాలని అర్థించారు. అప్పుడు శివుడు చిరునవ్వు చిందించి తన చేతిలోని త్రిశూలాన్ని పైకెత్తి ఇలా అన్నాడు: ఇది ఆయుధం కాదు, అది మీ మనసుకే ఔషధం. ఋషులు, మునులు, దేవతలు అందరూ ఆశ్చర్యపోయారు. అది గమనించి ఆయన వారితో ఇలా అన్నాడు: ఈ త్రిశూలంలోని మూడు మొనలు మూడు లోకాల ప్రతీకలు. భూర్లోకం, భువర్లోకం, సువర్లోకం. కాని ఇది బాహ్య జగతికి మాత్రమే కాదు, మీ అంతర్ముఖ ప్రపంచానికి కూడా ఇవే మూడు స్థాయిలు. అవి గతం, వర్తమానం, భవిష్యత్తు. మనిషి జీవితం మొత్తం ఈ మూడు కాలాల్లోనే చిక్కుకుపోతుంది. గతం నొప్పిస్తుంది, భవిష్యత్తు బెదిరిస్తుంది మరియు వర్తమానం పరీక్షిస్తుంది. ఈ మూడు కాలాల్ని అదుపు చేసినవాడే స్వేచ్ఛను అనుభవిస్తాడు అని. ఆ మాటలతో అక్కడున్నవారికి జ్ఞానోదయమైంది. ఆ పరమాత్ముడు చెప్పిన తత్వంలోని మరో రహస్యం: త్రిశూలం ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తికి ప్రతీక. మనిషి ఏ పని చెయ్యాలన్నా ఈ మూడు శక్తులు ఉండాలి. కాని చాలామందిలో ఇవి అసమతుల్యమవుతాయి. ఇచ్ఛ ఉంటుంది, కాని క్రియ ఉండదు. క్రియ ఉంటుంది, కాని జ్ఞానముండదు. జ్ఞానముంటుంది, కాని ధైర్యముండదు. వీటిలో ఏ ఒక్కటి సరిలేకున్నా జీవితం చిక్కుల్లో పడుతుంది. శివుడు బోధించే తత్వమేమిటంటే, నీ లోపలి మూడు శక్తుల్ని సమతుల్యం చేసుకో, అప్పుడు నీ జీవితం అసాధారణంగా మారుతుంది అని. త్రిశూలం మనలోని గుణాల మీద కూడా ఒక సందేశమిస్తుంది. సత్వగుణం శాంతి, జ్ఞానం. రజోగుణం ఆశలు, పరిగెత్తడం. తమోగుణం అయోమయం, అలసట. మనిషి మనసు ఈ మూడు మధ్యలో కదులుతూనే ఉంటుంది. శివుడు త్రిశూలాన్ని ఎందుకు ధరిస్తాడు?
కారణం ఎంతో గొప్పది. గుణాలు నిన్ను నడపకూడదు. నీ నిర్ణయమే నీ జీవితం నడపాలి. గుణాలు స్వభావం, కాని నిర్ణయం సచేతనత. శివుడు బోధించేది ఇదే. ఒకవేళ మీరు చాలా కోపంగా ఉన్నప్పుడు, లేక అధిక బాధలో ఉన్నప్పుడు, లేక ఎవరో దెబ్బతీసినప్పుడు మన మనసు ఏమి చేస్తుంది? గతాన్ని తడుముతుంది, భవిష్యత్తును ఊహిస్తుంది, వర్తమానాన్ని కోల్పోతుంది. అటువంటి సమయాల్లో శివుడు చెప్పిన ఒక వాక్యం మనకు మార్గం చూపుతుంది. శ్వాసను పట్టుకో, క్షణంలో నిలుచో, కాలాన్ని నీమీద గెలవనీయకు. త్రిశూలం మనకిది నేర్పుతుంది. విషయాలు బయట కాదు, పోరాటం మనలోనే జరుగుతుంది అని. మనలోని అసురత్వాన్ని జయించడానికి త్రిశూలం. మనలో అసురత్వమా? అదేంటి? అసూయ, భయం, లోభం, కోపం, అనిశ్చితి, ఆత్మనింద, అధిక ఆశ, స్వీయ పోలిక. శివుడు వీటిని త్రిశూలంతో సంహరిస్తాడు. కాని రక్తంతో కాదు, జ్ఞానంతో. త్రిశూలమంటే మనస్సును గమనించే నేత్రం, గుణాలను అదుపుచేసే శక్తి, కాలాన్ని అధిగమించే చైతన్యం. అందుకే శివుణ్ణి మహాయోగి అంటారు. పురాణంలో ఒక కథ ఉంది. ఒకసారి కాలభయం ప్రపంచాన్ని కమ్మేసింది. దేవతలు, ఋషులు, మానవులు అందరూ ఆతృతలో పడిపోయారు. ప్రభూ, కాలమే మమ్మల్ని భయపెడుతోంది అని చెప్పారు. అప్పుడు శివుడు చిరునవ్వుతో తన త్రిశూలాన్ని నేలమీద దించాడు. ఆ క్షణంలో మొత్తం భూలోకం కదిలి నిలిచిపోయింది. శివుడు ఇలా అన్నాడు, నేనే కాలం. కాలానికి భయపడేది ఎందుకు? నీ లోపలే ఉన్న చైతన్యాన్ని మేల్కొలుపుకున్నప్పుడు కాలం నీకు శత్రువు కాదు, కాలం నీ ప్రయాణానికి తోడు అని. త్రిశూలం దీన్ని గుర్తుచేస్తుంది. గత భారం నుండి బయటపడడానికి త్రిశూల జ్ఞానం చెబుతుంది. గతం ఒక పాఠం, శిక్ష కాదు. భవిష్యత్తు భయం తగ్గించడానికి నీ శక్తి ఈ క్షణంలో ఉంది. వర్తమానంలో నిలవడానికి శ్వాస నీ యోగం, నీ శక్తి. త్రిశూలం మూడు మొనల్ని ధ్యానం చేస్తే మనస్సు నిశ్శబ్దమవుతుంది, నిర్ణయాల్లో స్పష్టత వస్తుంది. ఇచ్ఛ, క్రియా, జ్ఞానం సమతుల్యమవుతాయి. నిరాశ, అయోమయం, తికమక తొలగిపోతాయి. త్రిశూలం మనస్సుకు ఒక దిక్సూచి. శివుడు త్రిశూలాన్ని పట్టుకుని ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉంటాడు. ఎందుకు? ఎందుకంటే నిశ్శబ్దంలో ఉన్నప్పుడు జ్ఞానం మాట్లాడుతుంది. మనం కూడా అలానే జీవించాలి. దేనికి తొందరగా స్పందించకూడదు, వెంటనే తీర్పులు ఇవ్వకూడదు, అనవసర శబ్దం చెయ్యకూడదు. భావాలను జాగ్రత్తగా గమనించాలి. అప్పుడు మన అంతరాత్మే మనకు గురువవుతుంది. శివుడు గురువు, త్రిశూలం బోధ.
నీ లోపలే ఉన్న భయం, నీ మనసులోని అజ్ఞానం, నీ హృదయంలోని అయోమయం, ఇవి అన్నింటినీ ఛేదించేది త్రిశూలం. త్రిశూలం బయట కనిపించే ఒక ఆయుధం మాత్రమే కాదు, నీ చైతన్యం, నీ ధైర్యం, నీ నిశ్శబ్దం. శివుడు త్రిశూలాన్ని పైకెత్తి మౌనబోధ చేస్తాడు. దుర్బలత్వాన్ని విడిచిపెట్టు, జ్ఞానాన్ని పట్టుకో, మిగతావన్నీ సులభంగా జరిగిపోతాయి. త్రిశూలమంటే ఒక ఆయుధం కాదు, జీవితాన్ని చూపిస్తున్న తత్వం. గతం, వర్తమానం, భవిష్యత్తు, ఇవి మూడు నిన్ను కాదు, నీ చైతన్యమే వాటిని నిర్ణయిస్తుంది. శివుని సందేశం సులభంగా ఒకే వాక్యంలో: నీ మనసే నీ శత్రువు, నీ మనసే నీ మిత్రుడు. త్రిశూలం మనలోని త్రివుని నేత్రాన్ని మేల్కొలుపుతుంది. శివుని త్రిశూలంలా మనిషి జీవితంలో కూడా ఒక మూడవ నేత్రం ఉంటుంది. అది శారీరక కన్ను కాదు, బుద్ధికి ఆవలివైపు చూస్తున్న ఒక అంతర్దృష్టి. ఈ నేత్రం తెరవడానికి మూడు విషయాలు అవసరం: ధ్యానం, ధైర్యం మరియు నిజమైన ఆత్మ పరిశీలన. త్రిశూలతత్వం చెబుతుంది, నిన్ను నువ్వు చూసే ధైర్యం లేకపోతే ప్రపంచం నిన్ను మోసగిస్తుంది అని. నిజం నుండి పారిపోతే మనస్సు బాధతో నిండిపోతుంది. జాగృతితో జీవిస్తే జీవితం శివత్వంగా మారుతుంది. శివుడు మనకు బోధించేది ఈ అంతర్దృష్టిని. శివుని నిశ్శబ్దం త్రిశూలం యొక్క అసలైన శక్తి. చాలామంది శివుడు ఎందుకు నిశ్శబ్దంగా ఉంటాడో ఆశ్చర్యపడతారు. నిజమేమిటంటే నిశ్శబ్దమంటే బలహీనత కాదు, అది అత్యంత శక్తివంతమైన ఆయుధం. త్రిశూలం కూడా అదే గొప్ప రహస్యాన్ని సూచిస్తుంది. మనిషి అరిస్తే బలవంతుడవ్వలేడు, నిశ్శబ్దంగా నిలిస్తేనే బలవంతుడు. ఎందుకంటే నిశ్శబ్దంలో మనం మనల్ని వినగలం, మన భావాలను అర్థం చేసుకోగలం, మన ఆత్మ జ్ఞానంతో మాట్లాడుతుంది. శివుడు చెబుతాడు, నిశ్శబ్దంగా ఉన్నప్పుడు అవగాహన పుడుతుంది, అవగాహన వచ్చినప్పుడు బంధాలు కరుగుతాయి. ఇది త్రిశూలమిచ్చే అతి సున్నితమైన బోధ. త్రిశూలం మన మార్గదర్శకుడు. జీవితం క్లిష్టమైపోయినప్పుడు, మనసు గందరగోళంగా ఉన్నప్పుడు, భవిష్యత్తు భయానకంగా అనిపించినప్పుడు శివుని త్రిశూలం మనకు ఒకే ఒక జ్ఞానం నేర్పుతుంది. నీ లోపలే ఉన్న శక్తిని గుర్తించు, నీ భయాన్ని అధిగమించు, నీ చైతన్యాన్ని జాగృతం చేసుకోవని. జీవితం బయట మొదలు కాదు, మనసు లోపలే మొదలవుతుంది. గతాన్ని వదిలేసి వర్తమానాన్ని ఆలింగనం చేసుకొని భవిష్యత్తును ధైర్యంగా చూసినప్పుడు మనిషి సాధారణుడు కాదు, యోగిగా మార్తాడు. ఓం నమఃశివాయ. ఓం త్రిశూలధారియే నమః. ఈ త్రిశూలతత్వాన్ని హృదయంలో దాచుకొని ముందుకు సాగితే జీవితం భయంకరం కాదు, అద్భుతం.